పారిజాతమేమో దాస్ని అండ్ జ్యోత్స్నని అయితే చూసి ఏంటి ఇది నిజమేనా, అతని కాలు పట్టుకుంటుంది ఎందుకు, వాళ్ళ నాన్న కాలు పట్టుకుంటుంది అని చెప్పేసి అయితే నిజమా కాదని చెప్పేసి అయితే కళ్ళు తుడుచుకొని మళ్ళీ టెస్ట్ చేసి చూస్తుంది. అప్పట్లోగా అక్కడ ఉన్న దాస్ కాలుని అయితే జ్యోత్స్న అయితే పట్టుకుంటుంది అనమాట. ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న అని చెప్పేసి అయితే ఏంటి అమ్మో అవును నిజమే ఇది, దాస్ కాళ్ళు ఎందుకు పట్టుకుంటుంది అని చెప్పేసి అయితే వదిలి జ్యోత్స్న వదిలి జ్యోత్స్న ఎవరైనా చూస్తే బాగోదు అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. లేదు నాన్న నేను వదలను అని చెప్పేసి అయితే జ్యోత్స్న అంటుందన్నమాట. నేను మీరు కానీ ఇంట్లోకి వచ్చి చెప్తే నేను చచ్చిపోతాను, చచ్చిపోవడానికి కూడా వెనకాడను, నా మొండితనం నీకు తెలుసు కదా నాన్న అని చెప్పేసి అయితే జ్యోత్స్న బాధపడుతున్నట్టు యాక్ట్ చేస్తుంది అనమాట. ఏమైనా వినిపిస్తుందా అని చెప్పేసి అయితే పారిజాతం ట్రై చేస్తుంది కానీ ఏమీ వినిపించట్లేదు తనకైతే. నాన్న మీరు కానీ లోపలికి వెళ్ళి నిజం చెప్పారు వెంటనే నా అమ్మకైతే నా చావుకాలు అయితే వస్తుందని చెప్పేసి అయితే అంటున్నారనమాట. బెదిరిస్తుంది దాస్ని అయితే ఎలా అయినా నిజం చెప్పకుండా ఉండడం కోసం. నేను సుమిత్ర కూతురుగానే బతికాను, సుమిత్ర కూతురుగానే చస్తానని చెప్పేసి అయితే అంటుందన్నమాట. ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు అసలు, తిని ఎందుకు కాలు పట్టుకుంటుంది వాళ్ళ నాన్నది అని చెప్పేసి అయితే పారిజాతం అనుకుంటూ ఉంటుందన్నమాట. అనుకుంటూ ఉంటుంటే ఇతనైతే ఏం చేయాలో అర్థం కాక కళ్ళు మూసుకుంటున్నారనమాట. ప్లీజ్ నాన్న నువ్వు కానీ ఈ నిజం చెప్పకూడదు, నేను ఈ ఇంటి ఆడపిల్లగానే బతికాను అని చెప్పేసి అయితే జ్యోత్స్న బతిమాలుకుంటూ ఉంటుందన్నమాట. ఇతనికి దాసుకైతే ఏం చేయాలో అర్థం కాక అలా నిల్చొని ఉండిపోయాడు సడన్గా షాక్ అయిపోయి. తినైతే ఒప్పుకుంటున్నాడా లేదా అని చెప్పేసి అయితే ఒకవైపుగా ఒక కన్నింగ్ చూపుతూ చూస్తుందన్నమాట. ఇంకా జ్యోత్స్న లేచి చూస్తుందన్నమాట. అసలు ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళిద్దరూ అని చెప్పేసి అయితే పారిజాతం అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share, subscribe.